హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో రైతు బంధు పథకానికి సంబంధించి అమౌంట్ కోసం రైతులైతే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకుండానైతే ఉన్నది. యాసంగి సాగులో వరి నాట్లయితే పడ్డాయి. ఇతర పంటల సాగు పూర్తి అయింది. మూడు మరో నెలన్నర అయితే పంటలు చేతికి వస్తాయి. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం ఇంకా వేస్తూనే ఉంది. గత కేసీఆర్ ప్రభుత్వంలో యాసంగి పంట పెట్టుబడి సంక్రాంతి పండుగలోపే రైతులందరికీ వేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రైతులకు ఇబ్బందులు తెచ్చిపెట్టింది. యాసంగిలో పంటల సాగు కోసం రైతుల చేతిలో డబ్బులు లేక కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడి సాయం బ్యాంకులో జమ చేయక రైతులు వడ్డీ వ్యాపారుల బాట పట్టడం జరిగింది. వ్యాపారులు వద్ద వడ్డీలకు డబ్బులు తెచ్చుకొని యాసంగి పంటలు సాగు చేయడం జరిగింది. డిసెంబర్ జనవరి నెలలు పోయి ఫిబ్రవరి పన్నెండు రోజులు గడిచినా ఇంతవరకు రైతులందరికీ పంట పెట్టుబడి సాయం రాలేదు. దీంతో సీఎం రేవంత్ రెడ్డిపై రైతు రైతులైతే తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విధంగా ప్రతి జిల్లాలో రైతులకైతే కేవలం మూడెకరాల లోపు ఉన్న రైతులకైతే అమౌంట్ జమ కా జమ కావడం జరిగింది. ప్రభుత్వం అయితే ఈ ఫిబ్రవరి నెలాఖరు వరకు మొత్తం డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఆల్రెడీ మనకు సగం మంత్ అయితే అయిపోయింది. ఇంకా ఈ పన్నెండు పది రోజులలో మరి ఈ అమౌంట్ పూర్తిగా జమ చేస్తారా లేదా అనేది రైతులైతే నిరాశతో ఉన్నారన్నమాట. మరి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రైతు బంధు డబ్బులు విడుదల చేయాలని మనకైతే డిమాండ్ చేయడం జరుగుతుంది.